హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode sixty five. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ని ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇంట్లో అంతా హడావిడి. ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి వెళ్తున్నారు. ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసి ఉంది. మామిడాకులు కట్టి ఉన్నాయి. ఏమిటి ఈరోజు ఏదైనా పండగ? నిజంగా ఫెస్టివల్ అయితే మార్నింగ్ ఈ ప్రిపరేషన్స్ అన్నీ ఉంటాయి కదా, ఈవినింగ్ కాదు కదా అనుకుంటూ ఆలోచిస్తూ కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళింది. అత్తయ్య వంటింట్లో హడావిడిగా ఉన్న అమలను పలకరించింది. వచ్చావా చిన్ని, త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి మంచి చీర కట్టుకునిరా. ఏమిటత్తయ్యా ఎంతమంది వస్తున్నారు? చిన్ని, వినయ్ పెళ్ళి ఎలా జరిగిందో తెలుసు కదా నీకు. స్వప్న ఇకపై మన ఇంట్లోనే ఉంటుంది. తను మన ఇంటి కోడలని మన ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలుసు, బయట ఎవరికీ తెలియదు కదా. వినయ్ స్వప్న కొంచెం క్లోజ్గా ఉన్నా తప్పుడు దృష్టితో చూడకుండా ఉండాలి అంటే వాళ్ళ మధ్య ఉన్న పవిత్ర బంధం అందరికీ తెలియాలి అని నేనే మా అబ్బాయి పెళ్ళి గుడిలో సింపుల్గా జరిగిపోయింది, తాంబూలాలు తీసుకోవడానికి రండి అని మార్నింగ్ వెళ్ళి అందరినీ పిలిచాను. అదేంటత్తయ్యా, గ్రాండ్గా రిసెప్షన్ చేద్దామని అనుకున్నాం కదా. చిన్ని, ఇప్పుడేమీ అదంతా వద్దు. నందిని నవ్వుతూ ఉంటే ఏదైనా చెయ్యవచ్చు. తల్లి తండ్రికి దూరమై అది ఏడుస్తూ ఉంటే మనం మాత్రం ఎలా నవ్వుతూ ఉండగలం? వదిలేసే చిన్ని, తర్వాత ఎప్పుడైనా చూద్దాం. గొడవలు మనస్పర్ధలు అన్నీ తగ్గి స్థిమిత పడితే అప్పుడు ఆలోచిద్దాము. ప్రస్తుతానికి ఈ చిన్న ఫంక్షన్ చాలు. నువ్వు వెళ్ళి మంచి చీర కట్టుకునేరా. అలాగే అంటూ లోపలికి వెళ్ళి చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి అందంగా చీర కట్టుకుందో లేదో డోర్ చప్పుడు. ఎవరు? చిన్ని, నేనే, తలుపు తీయమ్మా. అమల వాయిస్ విని తలుపు తీసింది చిన్ని. ఇదిగో నీ నగలు, అన్నీ తీసుకురాలేదు, సింపుల్గా రెడీ అవ్వు, ఇవి మాత్రం పెట్టుకుంటే చాలు. మీ చిన్నత్తయ్య గారి దగ్గర జాగ్రత్త, సరేనా? చిన్న నవ్వు నవ్వి అలాగే అన్నట్లు తల ఊపింది చిన్ని. అదేంటి చిన్ని, అప్పుడే జడ వేస్తున్నావు? తల ఆరబెట్టుకోకపోతే జలుబు చేస్తుంది, ఇలారా అంటూ తానే కూర్చోపెట్టి చక్కగా తుడిచి అప్పుడు జడవేసింది అమల. అత్తయ్య, మీకు చాలా పనులున్నాయి కదా, నేను వేసుకుంటాను కదా.
పనులన్నీ అయిపోయాయి చిన్ని, ఇంక ముస్తాబవడమే లేటు అంటూ చిన్నికి రెడీ అవ్వడానికి హెల్ప్ చేసి తాను రెడీ అవ్వడానికి వెళ్ళింది అమల. నందినిని కూడా ఎంతో అందంగా రెడీ చేసింది అమల. వచ్చిన ముత్తైదువులందరూ నందినిని ఆశీర్వదించి గంధం, కుంకుమ, అక్షతలు, పసుపు, తాంబూలాలతో పాటు గిఫ్ట్ కూడా తీసుకుని వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ వాళ్ళల్లో వాళ్ళే రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అసలు ఆ రెండో అబ్బాయికి పెళ్ళి ఎప్పుడు జరిగిందో కూడా తెలియదు. మాట వరుసకైనా అమలగారు అనలేదు. కొంపతీసి లవ్ మ్యారేజ్ అయ్యుంటుందా అని కొంతమంది గుసగుసలాడుతుంటే, హా పెద్దబ్బాయి అంటే కలవారి పిల్ల వచ్చింది కాబట్టి అంత ఘనంగా అలా చేశారు. రెండో అబ్బాయికి కూడా అలాగే చేయాలి అంటే వాళ్ళ తాహత సరిపోవద్దు, అందుకనే ఏదో తూతూ మంత్రంగా చేసేశారు అని కొంతమంది అనుకుంటున్నారు. విశాలాక్షి వాళ్ళ మాటలకు అజ్యం పోస్తూ, ఎంత సింపుల్గా చేసినా ఇలా తూతూ మంత్రంగా అయితే పెళ్లి చేయరు కదా, కనీసంలో కనీసం ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్పలేదంటే మీరే ఆలోచించుకోండి, వాళ్ళ పెళ్ళి ఎలా జరిగి ఉంటుందో, దాని వెనక ఎలాంటి కథ ఉండి ఉంటుందో. అంటే ఏంటి విశాలాక్షి, కొంపతీసి ఆ అమ్మాయిని లేపుకు వచ్చాడా అని వాళ్ళల్లో ఒకరు ముందుకు వచ్చి అడుగుతుంటే, అయ్యో రామా, నేను అలా అన్నానా, నాకేమీ తెలియదు, కందకి కత్తిపీటకి లేని దురద నాకెందుకు, ఇంటికి ఏదో చుట్టం చూపుగా వచ్చాను, చుట్టంలాగానే వెళ్ళిపోవాలి, ఇవన్నీ నాకు అవసరమా చెప్పండి అంటూ చిన్నగా జారుకుంది. ఫంక్షన్ అంతా అయ్యేసరికి చాలా లేట్ అయ్యింది.
ఇల్లంతా పీకల్లోతు ఉంది. చాలా పని ఉండడం గమనించి తనకి ఎక్కడ పని పురమాయిస్తారో అని, అక్కా ఈరోజు సుష్టిగా భోజనం చేశాను కదా, అసలు కనురెప్పలు వాలిపోతున్నాయంటే నమ్ము, నిద్ర వచ్చేస్తోంది నాకు, బాగా అలసిపోయాను అంటూ ఆవలిస్తూ పెరట్లోకి వెళ్ళి మంచం వాల్చుకుని నిద్రపోయింది విశాలాక్షి. విశాలాక్షి ప్రవర్తన అలవాటైపోయిన అమల తననేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటోంది. అమల, నేనేమైనా చేసి పెట్టనా అంటూ చేతికర్ర సహాయంతో వచ్చి అడుగుతోంది అలివేలు. వినయ్, స్వప్న, అమల కలిసి క్లీన్ చేస్తున్నారు మొత్తం. చిన్ని తనకు చేతనైన పనులన్నీ చేస్తోంది. చిన్ని, ఒంట్లో బాలేదని అంటున్నావు కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో. మీరేంటి అత్తయ్య గారు, చేతికర్ర లేనిదే నడవలేరు, మీరేం సహాయం చేస్తారు? ఏమీ వద్దు, మీరు ప్రశాంతంగా కూర్చోండి. నందిని కూడా డ్రెస్సు చేంజ్ చేసుకుని వచ్చి అమలకు హెల్ప్ చేస్తోంది. నలుగురు చెయ్యి వేయడం వల్ల వెంటనే పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇదంతా తెలియని విక్కీ ఈవినింగ్ నుంచి చిన్నీకి మెసేజ్ చేస్తూనే ఉన్నాడు. హాయ్ చిన్ని, ఏం చేస్తున్నావే? చిన్ని, ఈ వారం బిజినెస్ మీటింగ్స్ అన్నీ కంప్లీట్ అవ్వచ్చు. అయిపోతే క్షణం కూడా ఇక నేను బెంగళూరులో ఉండలేను. వెంటనే నీ దగ్గరికి వచ్చేస్తాను. ఇక నుంచి ఇలాంటి ట్రిప్స్ ఏమైనా ఉంటే నిన్ను కూడా తీసుకువెళ్తాను.
ఏంటే ఒక్క మెసేజ్కి కూడా రిప్లై ఇవ్వట్లేదు, కాల్స్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. టైం ఈవినింగ్ సెవెన్ అవుతోంది. ఈ టైంకి రోజు మాట్లాడుకుంటాం కదా, ఇప్పుడు కూడా బిజీగా ఉన్నావా? ఎన్ని మెసేజెస్ చేసినా చిన్ని నుంచి రిప్లై రాకపోయేసరికి విక్కీ మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తున్నాడు. చిన్ని లిఫ్ట్ చేయకపోయేసరికి అలా చేస్తూనే ఉన్నాడు. ఇదేంటి, కనీసం కాల్ అయినా లిఫ్ట్ చేయాలి కదా, ఫోన్ సైలెంట్లో పెట్టేసిందా ఏమిటి? సర్లే, బిజీగా ఉండి ఉంటుంది, నైట్ కాల్ చేస్తుంది కదా, అప్పుడు మాట్లాడొచ్చు. చిన్ని ఇంట్లో ఫంక్షన్ జరుగుతూ ఉండడంతో ఫోన్ ఛార్జ్ పెట్టేసి బయటికి వచ్చింది. వచ్చే పోయే వాళ్లతో హడావిడిగా ఉంది. వాళ్ళని పలకరించడం, బొట్టు గంధమ కుంకుమ ఇచ్చి గిఫ్ట్స్ ఇవ్వడం, ఫంక్షన్ అంతా పూర్తయ్యేసరికి అందరికీ భోజనాలు వడ్డించడం, అందరూ కలిసి ఇల్లంతా శుభ్రం చేయడం, మొత్తం అంతా అయ్యేసరికి నైట్ లెవెన్ అయ్యింది. అస్సలు ఖాళీ లేదు. ఇంత బిజీలో విక్కీకి కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అన్న ఆలోచన ఓపిక లేక రేపు మాట్లాడొచ్చులే అనుకుంటూ అసలే నీరసంగా ఉంటూ ఉండడంతో ఈ పనులు ఈ హడావుడి వల్ల ఇంకా అలసిపోయి ఏదైనా తిందామన్నా వికారంగా ఉండడంతో తినలేక అమల బలవంతం మీద ఏదో కొంచెం తిని నిద్రపోయింది చిన్ని. మరొక వైపు స్టెల్లా తన ఫ్లైట్ జర్నీ ముగించుకుని వైజాగ్ చేరుకుంది. తన ప్లాన్ పర్ఫెక్ట్గా షురూ చేయాలని ఆలోచిస్తూ ఇంటికి వచ్చిందో లేదో అడ్డంగా నుంచున్న పవన్ వైపు చూస్తూ అడ్డు తప్పుకో అంటూ చిరాకుగా మొహం పెట్టి అంది స్టెల్లా. చూడు, ఇది సంసారులు ఉండే కొంప, నీలాంటి బజారు దానికి ఇక్కడ ఉండే అర్హత లేదు. నువ్వు ఇంట్లోకి వస్తే నా భార్య ఊరుకోదు అన్న పవన్ మాటలు వింటూ కంగుతింది స్టెల్లా. ఏం మాట్లాడుతున్నావు పవన్, నీకేమైనా అర్థమవుతుందా? పిచ్చిగాని పట్టిందా ఏంటి? అవును, నిన్ను పెళ్లి చేసుకుని ఆల్మోస్ట్ రోడ్డు మీదకి వచ్చి పిచ్చివాడిలా తయారయ్యాను. మళ్ళీ లైఫ్ కొత్తగా స్టార్ట్ చేయాలని నిర్ణయించుకున్నాను. అందుకనే మరొక పెళ్లి చేసుకున్నాను. ఏం మాట్లాడుతున్నావు? పెళ్ళేమిటి? కోపము చిరాకు కలగలిపిన గొంతుతో అరుస్తోంది స్టెల్లా. చెవులు పనిచేయట్లేదా? నువ్వు ఇంట్లోకి వస్తే నా భార్య ఊరుకోదు అని చెప్తున్నాను. How dare you! నేను నీ భార్యని, అది ఎవరిది ఊరుకోకపోవడానికి? గొంతు పెంచి మాట్లాడుతోంది స్టెల్లా. ఆడదానివి, నీకే ఇంత బరితెగింపు ఉంటే మగవాడిని నేను చూస్తూ ఊరుకోవాలా? పవన్, నువ్వు చాలా చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నేను తప్పు చేయట్లేదు, చేసిన తప్పుని సరిచేసుకుంటున్నాను. నువ్వు తిరుగుబోతుదానివి అని తెలిసినా ఎన్నిసార్లు నచ్చచెప్పడానికి ప్రయత్నించాను. కానీ మొన్న నువ్వు మాట్లాడిన మాటలతో నాకు జ్ఞానోదయం అయ్యింది. ఏంటి నాతో గేమ్స్ ప్లే చేస్తున్నావా? అడ్డు తప్పుకో అరుస్తోంది స్టెల్లా.
ఏయ్, మంచిగా చెప్తే అర్థం కావట్లేదా? నీతో గేమ్స్ ప్లే చేయడానికి నేనెవరిని? నీకు నాకు మధ్య ఎటువంటి రిలేషన్ లేదు. మొన్న నువ్వు అన్నావు కదా, నా ఇష్టం, నేనెవరితోనైనా తిరుగుతా, ఎవరితోనైనా పడుకుంటా అని. అప్పటి వరకు నువ్వు ఏదో ఒకరోజు మారతావని నమ్మకం ఉంది. ఆ మాటలతో పూర్తిగా అర్థమైపోయింది నిన్ను నేను బాగు చేయలేను అని. రోజు రోజుకి దిగజారిపోతున్న నీ ప్రవర్తన చూసి నాలో నేను కృంగిపోతూ మానసిక క్షోభ అనుభవించడం నా వల్ల కాదు. నా జీవితంలో ఇప్పటికీ కోల్పోయిన రోజులు చాలు. ఇకపై నేను నిన్ను ప్రశ్నించను. నీ ఇష్టం వచ్చినట్టు ఎంతమందితో తిరుగుతావో తిరుగు. ఎందుకంటే నిన్ను నేను వదిలేస్తున్నాను. అందం కన్నా మనసు ముఖ్యమని తెలుసుకున్నాను. నన్ను, నా పరిస్థితిని అర్థం చేసుకోగలిగే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. తను నీ అంత అందంగా లేకపోవచ్చు, కానీ నీలాగా బజారుదైతే కాదు, సంసారబద్ధంగా ఉండే మనిషి. Stop it, I say stop it. ఇంకొక్క ముక్క మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ మీద కంప్లైంట్ ఇస్తాను. స్టెల్లా మాటలు విని పగలబడి నవ్వుతూ, ఏం చేసుకుంటావో చేసుకో. ఆరు నెలల నుంచి నువ్వు నాతో సంసారం చేయట్లేదని, నీకు చాలా ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయని ప్రూఫ్తో సహా రెండు నెలల క్రితమే నేను పిటిషన్ వేశాను. నా మాటలు నిజమో కాదో తెలుసుకోవడానికి రెండు వారాల నుంచి పోలీస్ వాళ్ళు వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేశారు. సహజీవనం చేయకుండా ఇలా ఇష్టం వచ్చినట్లు తిరిగే నీలాంటి లైఫ్ పార్ట్నర్స్ అంగీకారం లేకుండానే విడాకులు వచ్చేస్తాయంట. అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. ఈ విషయం నాకు లేట్గా తెలిసింది. తెలియగానే పిటిషన్ వేశాను. సో ఇక నుంచి నీకు నాకు ఎటువంటి రిలేషన్ లేదు అంటూ లోపలికి వెళ్ళి డైవర్స్ పేపర్స్ తీసుకువచ్చి స్టెల్లా మొహం మీద విసిరి కొట్టాడు. How dare you! నాతో ఇలా మాట్లాడడానికి నీకు ఎంత ధైర్యం? నీ మీద కేసు వేస్తాను, నిన్ను రోడ్డు మీదకి లాగుతాను. నాకు మనోవర్తి కింద అట్లీస్ట్ థర్టీ ల్యాక్స్ అయినా ఇస్తే గాని నిన్ను వదిలిపెట్టను. ఏయ్, గొంతు పెంచి మాట్లాడకు. నా భార్యకి ఇలాంటి న్యూసెన్స్ నచ్చదు. ఏమన్నావు? ముప్పై లక్షలు ఇవ్వాలా? ముప్పై రూపాయలు కూడా ఇవ్వను. ఏం చేస్తావో చేసుకో. నన్ను ఇలా రోడ్డు మీద నిలబెడతావా? నా అంగీకారం లేకుండా రెండో పెళ్లి చేసుకుంటావా అని స్టెల్లా అరుస్తూ ఉండగానే, ఏమండి లోపలికి వస్తారా, భోజనం వడ్డిస్తున్నాను అన్న పిలుపు విని నవ్వుతూ స్టెల్లా వైపు చూస్తూ, విన్నావు కదా నా భార్య గొంతు ఎంత మర్యాదగా పిలుస్తోందో. యావండి భోజనం వడ్డించాను రండి అని.
అయినా నీకు ఇలాంటివన్నీ తెలియవులే. నీకు తెలిసింది కేవలం డబ్బు, జల్సా. పో, మరొకడిని వెతుక్కుంటూ పో. నీకు జీవితాలను నాశనం చేయడం అలవాటే కదా. సమాజంలో మగవాళ్ళకి ఏమీ కరువు లేదు అంటూ స్టెల్లా మొహం మీద తలుపు వేశాడు పవన్. చూస్తాన్రా, చూస్తాను. ఈ విషయం అంత తేలికగా వదలను. హైకోర్టు వరకైనా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అని పిచ్చి పట్టినట్లు అరుస్తూ పట్టరాని కోపంతో తిడుతూ తన లగేజ్ తీసుకుని క్యాబ్ బుక్ చేసుకుని అక్కడికి దగ్గరలో ఒక హోటల్ చేరుకుంది స్టెల్లా. అవమానం, కోపం, చిరాకు, ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి రూమ్లోకి వస్తూనే లగేజ్ తీసి విసిరి కొట్టింది. నా ముందు నోరు ఎత్తకుండా పడి ఉండే ఆ ఈడియట్ పవన్ ఇంతలాగా నన్ను ఎదిరించి ఎలా మాట్లాడగలుగుతున్నాడు? చూస్తాను, అందరి అంతు చూస్తాను. పిచ్చిదానిలాగా ఏదేదో ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతోంది. చిన్ని కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి నిద్ర రాక ఏంటిది ఫోన్ చేస్తా అంటుంది, చెయ్యదు. రెండు రోజుల నుంచి సరిగ్గా మాట్లాడట్లేదు. దూరంగా ఉన్నాను కదా, అట్లీస్ట్ ఒక గంట సేపు నాతో మాట్లాడితే ప్రశాంతంగా ఉంటాను కదా. ఈ మధ్య నన్ను ఇది నెగ్లెక్ట్ చేస్తోంది ఎందుకని? అంత బిజీగా ఉందా? ఎంత వర్క్ ఉన్నా నాతో మాట్లాడకుండా ఉండేది కాదు. మరి ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది అని ఆలోచిస్తున్న విక్కీ ఫోన్ మోగుతూ ఉండడంతో చిన్నీనే కాల్ చేసిందేమో అనుకుని తీసి చూశాడు. అమల నుంచి కాల్ వస్తోంది. వెంటనే లిఫ్ట్ చేశాడు. ఏంటే ఈవినింగ్ నుంచి కాల్ చేస్తున్నాను, ఎవరు చెయ్యరు? కొంచెం చిరాకుగా అన్నాడు విక్కీ. సారీరా, కొంచెం బిజీగా ఉన్నాము. అమ్మా, ఎంత బిజీగా ఉన్నా ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడే ఖాళీ లేదా? ఒరేయ్, ముందు చెప్పేది విను, తర్వాత మాట్లాడు. అదేం చేస్తోంది? అదెవరు, చిన్నీనా? హా అదే. ఏం చేస్తోంది? నిద్రపోయిందిరా, నీరసంగా ఉందిట. నీరసం నీరసం ఏమైంది దానికి? విక్కీ, ఇప్పుడే చెప్తున్నాను, అది ఇది అని ఎప్పుడు మాట్లాడొద్దు, నాకు కోపం వస్తుంది. చక్కగా చిన్ని అని పిలవచ్చు కదా. సరే, నీ కోడలు చిన్ని గారికి ఏమయ్యింది? నిజంగా చెప్పాలంటే దానికే కాదు, మా అందరికీ కూడా నీరసంగా ఉంది.
ఇప్పుడే కూర్చున్నాన్రా, ఉదయం నుంచి ఒకటే పని. అవునా, పెళ్లి హడావుడి అయిపోయింది కదా, ఏం పని? అంటే నందిని మన ఇంటి కోడలు అని మనకి మాత్రమే తెలుసు. రేపటి నుంచి మీ తమ్ముడు నందిని ఏ బైక్ మీద బయటికి వెళ్ళినా నలుగురు నాలుగు రకాలుగా అనుకోకుండా ఉండాలని చిన్న పేరంటం ఏర్పాటు చేశాన్రా. అదేంటమ్మా, నేను వచ్చాక రిసెప్షన్ పెడదామని అనుకున్నాం కదా, ఈలోపు ఎందుకమ్మా కంగారు? అయినా నాకు ఒక మాట అయినా చెప్పలేదు.
విక్కీ, నీకు మీ పిన్ని గురించి తెలియదా? తను మన ఇంట్లోనే ఉంటూ నలుగురికి నాలుగు రకాలుగా మీ తమ్ముడి గురించి చండాలంగా చెప్తోందిరా. నా చెవులతో విన్నాను. మా తోటి కోడలు పిల్లాడు వినయ్ ఇన్ని రోజులు అమాయకుడు అని అనుకున్నాము, కానీ వాడు ఏం చేశాడో తెలుసా? మరదలు పిల్లని లేపుకొచ్చాడు. నేనైతే చెంపలు వాయి కొట్టేదాన్ని. అయినా అందరూ నా పిల్లల్లాగా ఉంటారా ఏమిటి అంటూ వాడిని అలా తక్కువ చేసి మాట్లాడుతుంటే నా వల్ల కాలేదు విక్కీ. అలా అని నేను విశాలాక్షితో గొడవ పెట్టుకుంటే దూరమయ్యేది మీ పిన్ని కాదు, ఏ తప్పు చెయ్యని మీ బాబాయ్. ఇప్పటికే విశాలాక్షి చేసిన పనికి మొహం చూపించలేక ఆ రోజు ఏడుస్తూ వెళ్ళిపోయాడు. చూసావు కదా, కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఎవ్వరిని ఏమీ అనలేని పరిస్థితి. ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ రకరకాలుగా మాట్లాడుకుంటుంటే వాళ్ళందరి అనుమానాలకు చెక్ పెట్టాలని అనిపించింది. అందుకనే వెంటనే మీ నాన్నతో మాట్లాడి డెసిషన్ తీసుకున్నాను. నందినిని మన కుటుంబం కోడలుగా యాక్సెప్ట్ చేసిందని. ఇప్పుడు వాళ్ళందరికీ రియలైజేషన్ వచ్చి నోరు మూసుకున్నారు. పాపం రా చిన్ని, కాలేజీ నుంచి వచ్చి నాకు హెల్ప్గా చాలా పనిచేసింది. ఇంక నీతో మాట్లాడే టైం దానికి ఎక్కడ ఉంది? అలసిపోయి నిద్రపోయింది. అవునా, ఇదంతా నాకు తెలియదు కదమ్మా. సర్లే, దాంతో రేపు మార్నింగ్ కోపంగా మాట్లాడొద్దు. అలాగే. ఇంతకీ ఏమైనా తిందా లేదా? తినకపోతే నేను ఊరుకుంటానారా? తిని నిద్రపోయింది. ఇంతకీ నువ్వెప్పుడొస్తున్నావు? ఇంకొక సెవెన్ డేస్ పట్టచ్చు. విక్కీ, నువ్వు బెంగళూరు వెళ్ళి చూస్తూ చూస్తూనే నెల రోజులు అయిపోయింది. ఇన్ని రోజులు పెళ్ళైన మీ ఇద్దరిని దూరంగా ఉంచడం కరెక్ట్ కాదురా. పైగా ఇప్పుడు మీ తమ్ముడికి కూడా పెళ్ళైపోయింది. రేపో ఎల్లుండో అంటూ ఒక్క నిమిషం ఆగి, నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదురా. వీలైనంత త్వరగా వైజాగ్ నుంచి వచ్చేసెయ్యి అంది అమల. అమ్మా, ఇది నా చేతుల్లో ఉంటే ఎప్పుడో వచ్చేసేవాడిని. సరే, బాగా లేట్ అయింది కదా, నిద్రపో. మళ్ళీ ఉదయం లేచి ఒక్కదానివి అన్ని పనులు చేసుకోవాలి. అవునరా, గుడ్ నైట్ రా. అమల ఫోన్ కట్ చేసి ఫోన్లో చిన్ని ఫోటో చూస్తూ, ఏమో అనుకున్నాను చిన్ని, మా ఫ్యామిలీలో బాగా కలిసిపోయావు. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ నెత్తి మీద పెట్టుకున్నావు. నేనే అర్థం చేసుకోకుండా నువ్వు నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నావు అనుకుని కోపం తెచ్చుకుంటున్నాను, సారీ అంటూ చిన్ని ఫోటోకి కిస్ చేసి తాను కూడా నిద్రపోయాడు. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అన్న పాటలు వినిపిస్తూ ఉండడంతో చిన్నగా కళ్ళు తెరిచింది చిన్ని. విండోలో నుంచి సూర్యకిరణాలు సరాసరి బెడ్ మీద పడుతున్నాయి. ఆ వెలుగుని సూటిగా చూడలేక కళ్ళు నలుపుకుంటూ విండో దగ్గరికి వచ్చింది.
అమల అప్పటికే నిద్రలేచి దొడ్లో కట్టేసి ఉన్న ఆవుకి గడ్డి వేసి ఆవుపై తువ్వాలు ఒకటి వేసి ముంజేతి చెంబు తీసుకుని ఆవు దగ్గర కూర్చుని పాలు తీస్తోంది. వెంటనే గదిలో నుంచి బయటికి వచ్చింది చిన్ని. అప్పటికే ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రంగా ఉన్నాయి. వాకిలి ముందు ముగ్గు వేసి ఉంది. గుడ్ మార్నింగ్ అత్తయ్య దగ్గరికి వెళ్ళి పలకరించింది. గుడ్ మార్నింగ్ చిన్ని, ఈరోజేంటి ఇంత తొందరగా లేచావు? ఏమో మెలకువ వచ్చేసింది. అవునా, కాసేపు కూర్చో, కాఫీ పెట్టిస్తా. ఇంత పని ఒక్కరు ఎలా చేశారత్తయ్యా? చూస్తేనే అమ్మో అనిపిస్తోంది నాకు అంటున్న చిన్ని మాటలకు చిరునవ్వు నవ్వుతూ, నీ వయసులో ఉన్నప్పుడు నేను కూడా అలాగే అనుకునేదాన్ని. ఇదిగో ఇప్పుడు చేతికర్ర లేకుండా నడవలేని మీ అమ్మమ్మ గారు అప్పట్లో నాలాగే ఇంటి పనులన్నీ చక్కపెట్టేవారు. ఆవిడని చూస్తే నాకు ఆశ్చర్యంగా అనిపించేది. చిన్నగా నేర్చుకున్నాను. హో, అయితే ఫ్యూచర్లో నేను కూడా ఈ పనులన్నీ నేర్చుకుంటానా? ఆఫ్కోర్స్, తప్పకుండా చేస్తావు. ఇల్లాలు అన్నాక ఇల్లు చక్కబెట్టుకోవాలి కదా అంటూ పాలు చెంబు నిండా రావడంతో పక్కన పెట్టి దూడకు మిగిలిన పాలను వదిలేసి వంటింట్లోకి వెళ్ళింది అమల. చిన్ని బ్రష్ చేసుకుని చక్కగా స్నానం చేసి చుడీదార్ వేసుకుని ఫ్రెషప్ అయి వచ్చింది. ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొక్కరు లేచి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కొత్తగా పెళ్ళైన వినయ్, నందిని ఒకరిని ఒకరు చూసుకుంటూ సైగలు చేసుకుంటున్నారు. నందిని, చీరలో భలే ఉన్నావు. Thank you బావా. నీతో మాట్లాడాలి, గుడికి వస్తావా? వద్దురా, ఇంట్లో పరిస్థితి హార్డ్గా ఉంది కదా. ఇంట్లో అందరూ చల్లబడ్డాక ఎక్కడికైనా వెళ్దాము. నాకు కూడా అలాగే అనిపిస్తోంది నందు. నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళిపోతాను. సరే వెళ్ళు, వెళ్ళాక నాకు మెసేజ్ చెయ్యి. అలాగే. వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ చిన్ని వేడి వేడి కాఫీ తాగుతూ చూసి చూడనట్టు చూస్తూ తనలో తానే నవ్వుకుంటోంది. విక్కీ నేను కూడా ఇలాగే మాట్లాడుకునే వాళ్ళం కదా, నేను వాడిని చాలా మిస్ అవుతున్నాను అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి అప్పుడు చూసింది విక్కీ మెసేజెస్ అన్నీ. అయ్యో, వీడు నా కోసం నైట్ అంతా వెయిట్ చేస్తూ కూర్చున్నాడా, నేను ఒక్క మెసేజ్ అయినా చేయాల్సింది అనుకుంటూ వెంటనే కాల్ చేసింది. విక్కీ కాల్ లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ మళ్ళీ కాల్ ట్రై చేస్తూనే ఉంది చిన్ని. ఫోన్ పదే పదే రింగ్ అవుతూ ఉండడంతో చిన్నగా కళ్ళు తెరిచాడు విక్కీ. నిద్ర మత్తులో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. సారీ అన్న చిన్ని వాయిస్ విని లేచి కూర్చున్నాడు. ఏయ్ సారీ ఎందుకే, నీకు చాలా కోపం వచ్చింది కదా, అందుకనే నా కాల్ లిఫ్ట్ చేయట్లేదు కదా. నీ మొహం, నిద్రపోయాను.
అదేంటి ఇంకా నిద్రపోతున్నావా? నైట్ నిద్ర పట్టలేదే, ఏం చేయను? విక్కీ, మనిద్దరి హ్యాబిట్స్ మారిపోతున్నాయి తెలుసా నీకు? అవునా? అంతలాగా ఏం మారిపోయాయి? నేనేమో నైట్ ఎర్లీగా నిద్రపోతున్నాను, అచ్చం నీలాగా. నువ్వేమో చాలా లేట్గా నిద్రపోతున్నావు నాలాగా. నేనేమో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ నిద్రలేచి ఫ్రెష్ అప్ అవుతున్నాను. నువ్వేమో ఎయిట్ అయినా నిద్ర లేవకుండా ఇంకా నిద్రపోతున్నావు నవ్వుతోంది చిన్ని. చిన్ని నవ్వుతుంటే తన నవ్వు వింటూ విక్కీ పెదవుల మీద కూడా చిన్న చిరునవ్వు. అవునా? అయితే చిన్ని గుడ్ గర్ల్ అయిపోయిందన్నమాట. I'm always good. అబ్బో అవునా? అదేంటి అలా అంటావు కాదా? అవునులే విక్కీ, నీకొక విషయం చెప్పనా? చిన్ని గొంతులో ఎగ్జైట్మెంట్. ఏంటి చెప్పు. మీ తమ్ముడు మీ మర్దలు భలే మాట్లాడుకుంటున్నారు కళ్ళతోనే తెలుసా? అవునా? నువ్వు వాళ్ళని అంతలాగా అబ్జర్వ్ చేస్తున్నావా? అంటే ఇందాక నేను హాల్లో కూర్చుని కాఫీ తాగుతున్నాను, క్యాజువల్గా వాళ్ళ వైపు చూశానా, భలే మాట్లాడుకుంటున్నారు అనిపించింది నాకు. నాకు వెంటనే నువ్వు గుర్తొచ్చావు, వెంటనే కాల్ చేసేశాను. నాకు కూడా నువ్వు చాలాసార్లు గుర్తొస్తున్నావు. ఇన్ని రోజులు ఇక్కడ ఉండాల్సి వస్తుందని అనుకోలేదు చిన్ని. ఇన్ని రోజులు అక్కడ స్టే చేస్తోంది ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్ కోసమే కదా విక్కీ. ఒకవేళ నువ్వు క్లయింట్స్ని ఇంప్రెస్ చేయగలిగితే సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. అప్పుడు ఈ కష్టమంతా మర్చిపోతావులే. యా, అది కూడా నిజమే. ఈ వన్ వీక్లో మాత్రం ఖచ్చితంగా ఈ ప్రజెంటేషన్స్ అన్నీ అయిపోతాయి చిన్ని. నెక్స్ట్ మినిట్ నేను ఇక్కడ నుంచి బయలుదేరతాను. అవునా? రాగానే మనమిద్దరం లాంగ్ డ్రైవ్ వెళ్దాం విక్కీ. బెంగళూరు వెళ్ళే ముందు రోజు ఈవినింగ్ మనమిద్దరం బైక్ మీద లాంగ్ డ్రైవ్ వెళ్ళాం కదా. బీచ్కి వెళ్ళాం, దాబాలో టిఫిన్ చేసాం, చాలా కబుర్లు చెప్పుకున్నాం. నాకు అవన్నీ గుర్తుకు వస్తున్నాయి. మళ్ళీ అలా ఎప్పుడు వెళ్తామో. నేను రాగానే తీసుకువెళ్తాను, సరేనా? అలాగే, నేను వెయిట్ చేస్తూ ఉంటాను. చిన్ని, నీకు లాంగ్ డ్రైవ్, బీచ్, దాబాలో టిఫిన్ అంతేనా? ఇంకేమీ గుర్తు రావట్లేదా నీకు? నీకేం గుర్తొస్తున్నాయి విక్కీ? చాలా చాలా గుర్తొస్తున్నాయి. మన ప్రతి మీట్ గుర్తుకు వస్తూనే ఉంది నాకు. నేనేదో బాధలో బీచ్కు వస్తే అక్కడ నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటూ కనిపించావు. నిన్ను సేవ్ చేయడం కోసం నేనప్పుడు నీకు బ్రీత్ ఇచ్చాను. నువ్వేమో నన్ను వదలకుండా వెంట తిరుగుతూ పెళ్ళి పెళ్ళి అంటూ గోల చేశావు. లవ్ you చెప్పావు. నేనంటే చాలా ఇష్టమని చాలాసార్లు చెప్పావు. ఎప్పుడు నీపై నాకు ప్రేమ స్టార్ట్ అయిందో కూడా తెలియదు. చిన్నగా నీ ప్రేమని నేను కూడా యాక్సెప్ట్ చేసేశాను. అసలు అమ్మాయిల వైపు చూడకూడదు అనుకున్న నేను ఇప్పుడు నీ ధ్యాసలో ట్వంటీ ఫోర్ అవర్స్ గడుపుతున్నాను తెలుసా? అంత ఇష్టం పెరిగిపోయింది నీ మీద. అరగంటకి ఒకసారి ఫోన్ చూస్తున్నానే, నీ మెసేజ్ ఏమైనా వచ్చిందేమోనని, కాల్ ఏమైనా చేసావేమోనని అనుకుంటూ. నీకు దూరంగా ఉండడం నా వల్ల కావట్లేదు చిన్ని. రాగానే గట్టిగా కౌగిలించుకుని డీప్ లిప్ కిస్ ఇవ్వాలని ఉంది.
విక్కీ చెప్పేది వింటూ చిన్ని కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఆనందం బాధ కలిసి మాట రావట్లేదు చిన్నీకి. చిన్ని, లైన్లో ఉన్నావా? విక్కీ, నేను కూడా నీ ముద్దు ఎప్పుడెప్పుడు తీసుకోవాలా అని వెయిట్ చేస్తున్నాను. త్వరగా వచ్చేయరా. చెప్పాను కదా, ప్రాజెక్ట్ మీటింగ్ కంప్లీట్ అయిన నెక్స్ట్ మినిట్ బయలుదేరతాను. ఇద్దరూ కొంచెంసేపు మౌనంగా ఉండిపోయారు. ఈరోజు కాలేజ్కి వెళ్ళట్లేదా? వెళ్ళాలి విక్కీ. మరి టైం అవుతుంది కదా. నిజమే, కానీ నీతో మాట్లాడడం కుదరట్లేదు కదా. నీకేమో కోపం వస్తుంది. అది కోపం కాదే, నీకు దూరంగా ఉంటున్నాను కదా, మిస్ అవుతున్నాను. అదే నాకు అర్థమవుతుంది. నాకు అలాగే ఉంది విక్కీ. సరే, ఇప్పుడు నీకు టైం అవుతుంది కదా, కాలేజ్కి వెళ్ళు. వెళ్ళాక టైం దొరికితే నాకు మెసేజ్ చేయి, నేను కాల్ చేస్తాను, సరేనా? సరే అయితే బాయ్ విక్కీ. జాగ్రత్త చిన్ని, బాయ్. చిన్ని కాల్ కట్ చేసి బయటికి వచ్చింది. బుక్స్ తీసుకుని అమల ఇచ్చిన క్యారియర్ తీసుకుని బయలుదేరింది. అమ్మా చిన్ని ఆగు అంటూ వెళ్తున్న చిన్నీని ఆపింది విశాలాక్షి. ఏంటత్తయ్యా? అబ్బే మరేం లేదు, మీ ఇంటికి తీసుకువెళ్తా అన్నావు కదా, ఎప్పుడు వెళ్దాం? సాయంత్రం వెళ్దామా? నన్ను ఎప్పుడు తీసుకువెళ్తావు? నవ్వుతూ అడిగింది విశాలాక్షి. చిన్నికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మా పిన్నితో జాగ్రత్త అన్న విక్కీ మాటలు గుర్తుకు వస్తున్నాయి. ఏంటమ్మాయి ఆలోచిస్తున్నావు? ఏ నేను మీ ఇల్లు చూడకూడదా? కొంచెం కోపంగా అంది విశాలాక్షి. అయ్యో అలాంటిదేమీ లేదండి, సాయంత్రం వెళ్దాము, నాకు కాలేజ్ టైం అవుతుంది, వెళ్ళొస్తాను అంటూ బయలుదేరింది చిన్ని. చిన్ని మాటలు విని విశాలాక్షి మొహం వెలిగిపోతోంది. నా పాచిక పారబోతోంది. సాయంత్రం ఆ ఇంట్లో అడుగు పెడతాను. కోటీశ్వరుల కొంప, చూద్దాం ఏదో ఒక దారి దొరక్కపోతుందా, ఎటు నుంచి ఏ అదృష్టం వస్తుందో అనుకుంటూ ఏవేవో ఆలోచనలు చేస్తోంది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.